వస్తుంది, ధైర్యం వస్తుంది, ధైర్యంగా ఉండండి.
నాకు కూడా అంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏ తప్పు చెయ్యడం మనమే కాదు, దేశంలో జనాలందరూ ఇబ్బంది పడిపోతున్నారు.
అవును,
అందరు పొట్టల మీద కొడుతున్నాడు వాడు, అందరు కన్నీరు మున్నీరు చేసుకుంటున్నాడు వాడు. ఏ వరదలేని పారిపోతున్నది జనాలని. కానీ వానికి మంచిదే కాదు, వానికి రేవంత్ రెడ్డికి అసలు మంచిదే కాదు. వాడు ఏమనుకుంటున్నా, ఏ ఊహలాలు ఉన్నాడు. నేను చూసినాను congress party, కానీ ఇటువంటి congress party ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఈ congress ఇది ఫస్ట్ టైం చూడడం. నేను నా పుట్టుక నుంచి పెద్దగా ఇందాక కాంగ్రెస్ పార్టీలు వచ్చినాయి, అన్ని చూసినాను. కానీ ఇట్లాంటి పరిస్థితి నేను చూడలేను అసలు. నేను చూడలేను. నేను ఎంత మందిని సర్వనాశనం చేస్తున్నాడు వాడు. ఇదేనా పద్ధతి? అసలు లెక్క పెట్టుకోవాలి సుక్కలిగా. ఛాన్స్ అనేది మనకు వచ్చేది రాదా? మనకు కూడా వస్తుంది కదా.
వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఏమో ముందు ఏమో అంటారు చూడు, ఊరికూరికి పాలు తాగితేనంటే నోరు కాలిందంట. వేడి పాలు ఎక్కువ పొంగిన పాలు పొయ్యి పాలే. ఆడ అంతా ఎక్కువ పొంగుతున్నాడు బాగా. నేను చేసిన పనులకు నాదే పెద్ద గొప్ప అని అనుకుంటుండు. కానీ ఏం పనులు చేస్తున్నాడో, ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే అర్థం కావాలి. ఆయన కుటుంబంలో ఇప్పుడు ఆయన చెప్పిన మాటనే, లేడీస్ నీకు తిప్పలు పెడితే బట్టలు ఎత్తి కొడతా అన్నాడు. మరి మమ్మల్ని లేడీసే కదా, మమ్మల్ని తిప్పలు పెట్టిస్తున్నాడు కదా
నెట్టేసి ఇప్పుడు బొక్క ఇరిగిందో జరిగిందో మా ఆయన లేడు. మా అత్తమ్మ చూసిందేమనుకో, ఆమెకి ఇట్లా అయ్యి మేము ఎన్ని రోజులు బాధపడుతున్నాం కదా సార్.
చూసుకోవాలి, హాస్పిటల్ తీసుకోవాలా?
ఆమె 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 ఉంటే మమ్మల్ని ఎవరు
అందరూ. ఇప్పుడు మనం అంతా
ఓకే అమ్మ మీరు ధైర్యం ఉండండి, అధైర్యపడద్దు.
చూసుకుంటారు చెప్పండి? ఆయన లేడు, మా అత్తమ్మ లేదు, మంచిగా లేదు.
ఈ మీడియా కంట్రోల్ ఏం తీసుకోదు.
నాకు మీ పార్టీ ఉన్నదనే ధైర్యం ఫుల్ ఉన్నది.